మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బ్రీత్ అనలైజర్ మిషన్ తప్పుగా చూపిస్తోందంటూ భద్రాద్రి జిల్లా మణుగూరు డిపో ఎదుట అద్దె బస్సుల డ్రైవర్లు ధర్నా చేపట్టారు. విధులు బహిష్కరించిన డిపో ముందు నిరసన చేపట్టారు. వాళ్లంతా మద్యం సేవించకపోయినా సేవించినట్లుగా తప్పుగా చూపిస్తోందని కార్మికులు ఆరోపిస్తున్నారు. మద్యం సేవించారన్న నెపంతో ఇద్దరు ఆర్టీసీ, ఒక అద్దె బస్సు డ్రైవర్ను విధులకు నిలుపుదల చేశారు అధికారులు. కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ డిపో ముందు వాళ్లంతా ధర్నా నిర్వహించారు. బ్రీత్ అనలైజర్ మిషన్ను సైతం మార్చాలంటూ కార్మికులు డిమాండ్ చేశారు.
స్పందించాలి. డిపో మేనేజర్ గారు వెంటనే న్యాయం చేయాలి. డ్రైవర్లందరికీ వెంటనే డ్రైవర్ల ఐక్యత, డిపో అద్దె బస్సులపై చేస్తున్న డ్రైవర్ల ఐక్యత. న్యాయం చేయాలి. రాజశేఖర రెడ్డి డ్రైవర్కి వెంటనే మార్చాలి. మెయిన్ గేట్ లో ఉన్న సాంకేతిక లోపం ఉన్న బ్రీతింగ్ ఎనలైజర్ వెంటనే, మెయిన్ గేట్ లో సాంకేతిక లోపం ఉన్న బ్రీతింగ్ ఎనలైజర్ వెంటనే స్పందించాలి. ఈరోజు మన మణుగూరు డిపోలో ఉన్నటువంటి 32 అద్దె బస్సులు ఏవైతున్నాయో వీటిపై పనిచేస్తున్న 70 మంది డ్రైవర్లు మన మణుగూరు డిపో మెయిన్ గేట్ లో ఉన్నటువంటి బ్రీతింగ్ ఎనలైజర్, ఆల్కహాల్ పర్సెంటేజ్ ని సేకరించే బ్రీతింగ్ ఎనలైజర్ ఏదైతుందో దాంట్లో సాంకేతిక లోపం ఉండటం వల్ల నిన్న 10వ తారీఖు డ్రైవర్ డ్యూటీకి వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డికి 52 పాయింట్లు రావటం, ఈ 52 పాయింట్ల పర్సెంటేజ్ ని పరిగణలో తీసుకోకుండా స్థానిక పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి బ్రీతింగ్ ఎనలైజర్ ద్వారా వచ్చే రిపోర్టుని సబ్మిట్ చేసిన ఆ బ్రీతింగ్ ఎనలైజర్ ద్వారా వచ్చిన రిపోర్టు 0% రిపోర్టు డిపోలో సబ్మిట్ చేసిన ఈ దాన్ని మేము పరిగణలో తీసుకోము, మా గేట్లో ఉన్నదాన్ని పరిగణలో తీసుకుంటాము అని చెప్పి మొండిగా వ్యవహరించినటువంటి డిపో మేనేజర్ గారి మొండి వైఖరికి నిరసనగా 70 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు మెరుపు సమ్మెలకు దిగటం. ఈ మెరుపు సమ్మె డిమాండ్లు, మెయిన్ డిమాండ్లు గేట్లో ఉన్నటువంటి బ్రీతింగ్ ఎనలైజర్ సాంకేతిక లోపం ఉంది కాబట్టి వెంటనే మార్చాలి. అదేవిధంగా డ్రైవర్ను ఎవరైతే రాజశేఖర రెడ్డి అనే డ్రైవర్ని విధులకు ఆపారో ఆయన విధులకు తీసుకున్నంత వరకు కూడా మేము విధులు బహిష్కరిస్తున్నాం.